వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి, అదే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన చూసాం. ఆశాంతం కామెడీ స్కిట్ని తలపించింది. రోజాని మరిపించిన స్క్రిప్ట్ ఈరోజు చూసాం. నాకు తెలిసి నలభై సంవత్సరాల ఈ రాజకీయ జీవితంలో అంత కామెడీ పీస్ని ఎప్పుడూ నేను చూడలే. ఆఖరికి వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇంత కామెడీ చేసి ఉండడు. అలాంటిది ఆ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి ఆశాంతం ప్రయాణం అంతా కామెడీ స్కిట్లతో సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి కామెడీ స్కిట్ని ఎలా చూస్తారో అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనలో పూర్తిగా కామెడీ స్కిట్టే కనిపించింది సార్. మరి మీ రాజకీయ అనుభవంలో సుమారుగా నలభై సంవత్సరాల నుంచి మీరు రాజకీయాలు చూస్తున్నారు. చాలామంది రాజకీయ నాయకులను చూసుంటారు మీరు. ఇంత కామెడీ పీస్ని పాలిటిక్స్లో ఎప్పుడు చూసుంటారా మీరు?
అసలు అంటే ఇప్పుడు ఇప్పటి వరకైతే చూడలేదు నేను. ఎప్పుడో చాలా కాలం కిందట, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ టైంలో జలగం వెంగళరావు ఇటువంటి కొన్ని కామెడీ స్కిట్లు చేసేవాడు. అంటే అప్పట్లో ఎన్టీ రామారావు మీద ఆ మొహానికి రంగేసుకున్నాడని అదని ఇదని. అప్పట్లో హైదరాబాదు మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగేవి. మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిగినప్పుడు ఎన్టీ రామారావుని తంతే బంగాళాఖాతంలో పడతాడు అన్నాడు
జలగ వెంగళరావు గారు.
జలగం వెంగళరావు. ఆ మాటే అప్పట్లో చాలా పెద్ద బూతులాగా మాట్లాడుకున్నాం మేము వార్తలు రాసేటప్పుడు జర్నలిస్ట్లో జర్నలిస్ట్గా చాలా అసలు ఇదేంటి ఇట మాట్లాడతాడు అని అనుకున్నాం. తీరా చూస్తే ఎన్టీ రామారావు తంతే జలగం వెంగళరావు బెంగాల్లో పడ్డాడు, అది వేరే విషయం.
తర్వాత అడ్రస్ కూడా దొరకలే.
ఆ అడ్రస్ కూడా దొరకలా. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏ రోజున కూడా తోలనాడేవాడు కాదండి. తన ప్రత్యర్థుల్ని ఎప్పుడూ తోలనాడేవాడు కాదు.
అవును, పదజాలం బాగుండేది ఆయన.
పదజాలం బాగుండేది, మర్యాదగా మాట్లాడేవాడు. అంటే తెలంగాణ యాసలో మాట్లాడినా కానీ చాలా అసలు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి అంటే అందరూ గౌరవిస్తారు. Is a politician అంతే, వేరే విషయాలను పట్టించుకోడు. అటువంటి వ్యక్తుల్ని చూసాం. ఆ తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ ఆయన కూడా మీరు మీరు అని చెప్పి తప్ప ఆయన మాట్లాడు. అట్లా చాలా వరకు అందరూ రాజకీయ నాయకులు చాలా గౌరవంగా మర్యాదగా మాట్లాడే రాజకీయ నాయకుల్ని చూసిన మాలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన చూస్తే నిజంగా కూడా మనకి, నాకైతే అంటే మన జగన్మోహన్ రెడ్డికి సిగ్గేయలేదేమో కానీ నాకైతే సిగ్గేసింది. ఎందుకు అంటే నువ్వు వెళ్ళింది ఏదో కార్గిల్ యుద్ధం చేసిన ఒక యుద్ధ వీరుణ్ణి సన్మానించడానికి కాదు. లేదు, నిన్నగాక మొన్న పాకిస్తాన్ తోటి ఒకరోజు యుద్ధం జరిగింది కదా, వెళ్ళి నరేంద్ర మోడీ వెళ్ళి పహల్గాం దాడి తర్వాత నరేంద్ర మోడీ వెళ్ళి బాంబులు వేసి కొడితే పాకిస్తాన్కి దిమ్మ తిరిగింది,
పహల్గాం అతలాకుతలం అయిపోయింది.
అతలాకుతలం అయిపోయి. అటువంటి యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన వాడి వాడు కూడా కాదు. ఒకడు క్వార్ట్జ్ ఖనిజాన్ని ఇల్లీగల్గా మైనింగ్ చేసి దొంగతనంగా ఎక్స్పోర్ట్ చేసిన వాడు ఒకడు. ఇంకొకడు తన వరసకి తన చెల్లెలైన ఒక మహిళా శాసనసభ్యురాల్ని అత్యంత నీచంగా హేయమైన పదజాలాన్ని వాడి ఆడజాతి మొత్తాన్ని అవమానించిన వాడు ఒకడు. ఈ ఇద్దరిని పరామర్శించడానికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీళ్ళిద్దరినీ పరామర్శించాలి. ఏమైంది? ఒక అతనైతే జైల్లో ఉన్నాడు, ఈయన వెళ్ళి జైల్లో కలిసి వచ్చాడు. ఇంకొక అతను దుక్కలాగా తిరుగుతూ రోడ్డు మీద విచ్చలవిడిగా ఆంబోతులాగా తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా పోలీసులు అరెస్ట్ చేయలే. హైకోర్టు చెప్పిందిగా, ఏమో ఏమో బుర్ర ఉందా ఏంది ఆ మాట్లాడటం ఏంటి, అట్లా మాట్లాడటం ఏంటా ఆడవాళ్ళ గురించి అని హైకోర్టు అన్నది కదా. అన్నా కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇంకా అరెస్ట్ చేయలే అతన్ని. ఆంధ్రప్రదేశ్ పోలీసులు మొత్తం చట్టం ఎట్లా ఉంటుందో, న్యాయం ధర్మం ఎట్లా ఉంటాయో అట్లాగే పోతున్నారు. మీకు కాకాని గోవర్ధన్ రెడ్డి క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ చేశాడు అన్న కేసు ఎప్పుడు పడ్డదో తెలుసా బ్రహ్మ బ్రహ్మం గారు? ఆ కేసు కంప్లైంట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దాన్ని అధికారులు దర్యాప్తు చేసింది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు.
అప్పుడే దర్యాప్తు ప్రారంభించింది.
అప్పుడే కేసు ఫైల్ అయింది. ఆయన తొక్కిపెట్టాడు. తర్వాత మరి చట్టం తన పని తాను చేసుకుపోయింది, దొరికాడు. దొరికిన తర్వాత, దొరకటం కూడా ఎట్లా దొరికాడు? అక్కడెక్కడో కేరళలో మసాజ్ పార్లర్లో దొరికాడు.
మసాజ్ సెంటర్లో.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడంటే, చంద్రబాబుని ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారు అంటాడు. ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రశ్నిస్తున్నది ఎవరిని అంటే కేరళలో ఆ మసాజ్ సెంటర్ వాళ్ళని. ఫుల్ బాడీ మసాజ్కి ఎంత అవుతుంది, ఆయిల్ పెట్టి స్నానం చేయిస్తే ఎంత అవుతుంది, ఓన్లీ ఫుట్ మసాజ్ అయితే ఎంత అవుతుంది అని అక్కడ పార్లర్ వాళ్ళని ప్రశ్నిస్తుంటే పోలీసులు వెళ్ళి పట్టుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏం చెబుతాడు? చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తుంటే మా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారంటాడు. మీ వాడు క్వార్ట్జ్ స్మగ్లింగ్ చేస్తే అరెస్ట్ చేశారు.
క్వార్ట్జ్ దొంగ
క్వార్ట్జిని తవ్వి అక్రమంగా ఇల్లీగల్గా అరెస్ట్ చేస్తే కోర్టు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అన్నది. అన్న తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది ఈ ఇతను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, అతను వాళ్ళ ఫాదర్ నాకు బాగా తెలుసు,
శ్రీనివాసరెడ్డి గారు
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. అతను రాజకీయాల్లో చాలా రకరకాల బాధలు పడ్డాడు, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు,
కొంచెం హుందాగానే ఉండేవాడు సార్ ఆయన,
హుందాగా ఉండేవాడు. ఎన్టీ రామారావు గారు కూడా ఇతనికి అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇచ్చేవాడు, గౌరవప్రదంగా ఉండేవాడు.
అవును, గౌరవప్రదంగానే ఉండేవాడు,
పార్టీ వదిలి వెళ్ళిపోయిన తర్వాత కూడా శ్రీనివాసులు రెడ్డి ఎన్టీ రామారావుని పర్సనల్గా ఎప్పుడూ నిందించలేదు.
మాట్లాడు
ఇటువంటి పరిస్థితులు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈయన ఒకే జిల్లా కాబట్టి చుక్కలు చూపించాడు. చుక్కలు చూపిస్తే అప్పట్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మీద రాజకీయ వ్యక్తిగతంగా రాజకీయ కక్ష ఉన్నా కానీ నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి జోవియల్గా మాట్లాడేవాడు తప్ప వ్యక్తిగతంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆ పాలపొడి అమ్ముకున్నాడు, స్కూల్ పిల్లల్ని మోసం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని వ్యక్తిగత దూషణలు ఎప్పుడు చేసేవాడు కాదు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఒక స్కూల్కి ఏదో హెడ్ మాస్టర్గానో ఏదో ఉండేవాడు, అప్పట్లో ఏదో స్కాండల్ జరిగిందని అనేవాళ్ళు.
అవి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి జరిపించిన ప్రచారాలు ఇవన్నీ.
ఇవన్నీ నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి చాలా హుందాగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజకీయంగా ఎదుర్కొన్నాడు తప్ప వ్యక్తిగత కామెంట్లు ఎప్పుడూ చేయలేదు. మరి అటువంటి తండ్రికి పుట్టిన కొడుకు అయ్యుండి ఈ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తనకి చెల్లెలు వరసైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అత్యంత నీచంగా కామెంట్ చేస్తే అతనేమన్నా కార్గిల్ యుద్ధంలో పార్టిసిపేట్ చేశాడా? పహల్గాం ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేశాడా? జగన్మోహన్ రెడ్డిని పరామర్శించడం ఏంటి?
అంటే ఆయన గత అనుభవం, సొంత చెల్లిని తిట్టించి సునకానందం పొందిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అదే ఇక్కడ కూడా తీర్చుకున్నాడు.
అది అక్కడే ఈ సేమ్ అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఒక అంటే నేరపూరిత మనస్తత్వం ఉన్న వ్యక్తుల్ని పరామర్శించటం అనేది జగన్మోహన్ రెడ్డి దినచర్యలో భాగమైపోయింది. నువ్వు ఎళ్ళు నేరస్తుల్ని పరామర్శించుకో. నువ్వు నేరస్తుల్ని పరామర్శించటం ఎప్పుడు మొదలుపెట్టావు? ఫస్ట్ వినుకొండ పర్యటనతోటి మొదలుపెట్టావు. వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకొని ఒకడు చచ్చిపోతే నువ్వు ఆ చచ్చిపోయిన వాడిని నీ పార్టీ ఖాతాలో వేసుకొని చంపినోడిని తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేసావు.
వాస్తవానికి ఆ ఇద్దరు రౌడీ షీటర్లు నీ పార్టీ వాళ్లే, వాళ్ళ బాసు నీ పార్టీ వాడే.
అవును,
వాడు ఇంకా వైసీపీలోనే ఉన్నాడు, వాడు వినుకొండకి ఏదో నాయకుడిగా ఉన్నాడు, వైసీపీ నాయకుడిగా ఉన్నాడు.
ఇన్ఛార్జ్ అనుకుంటా, నియోజకవర్గ ఇన్ఛార్జ్.
ఏదో అందరు రౌడీలు గుండాలే కదా అక్కడ ఉండేది.
అందరూ
నువ్వు ఆ పర్యటనతో మొదలుపెట్టి నీ క్లైమాక్స్కి ఎప్పుడు వచ్చావంటే తెనాలి ఐతానగర్లోకి వెళ్ళి ఒక గంజాయి బ్యాచ్ని కానిస్టేబుల్ మీద అటెంప్ట్ మర్డర్ చేసిన ఒక ముగ్గురు గంజాయి బ్యాచ్ని పరామర్శించటంతో నీ నైజం ఏంటో మొత్తం పబ్లిక్కి అర్థమైపోయి ఉన్నది. అటువంటి నువ్వు ఈ రోజునొచ్చి వచ్చిన వా వచ్చి నువ్వు వచ్చావు, నేరస్తుల్ని పరామర్శిస్తున్నావు. నువ్వు నేరస్తుల్ని పరామర్శించుకో, నువ్వు వెళ్ళు, జైలుకి వెళ్తున్నావు. నువ్వు నెల్లూరు జైలుకి ఇప్పటికి మూడోసారో నాలుగోసారో వెళ్ళావు, వెళ్ళి చూసుకో, ఆ జైలు బాగుందేమో చక్కగా ఉందేమో చూసుకొని రా.
అవును.
అంతేగాని వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కక్షట చంద్రబాబు నాయుడు. ఎందుకు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యూ కాలేజీలో చదివేటప్పుడు చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టాట. అసలు నీకేమన్నా బుర్ర పనిచేస్తున్నదా? బుర్ర ఏమన్నా ఉందా? అసలు నీకు బుర్రలో గుజ్జుందా? చంద్రబాబు నాయుడు ఎప్పుడు చదివాడు? నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పుడు చదివాడు? అసలు వాళ్ళిద్దరూ చదువుకున్నప్పుడు నువ్వు పుట్టావా? చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఆయన గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అప్పటికి ఒక బచ్చ. మనం కూడా కాలేజీల్లో చదివేటప్పుడు మన సీనియర్ల దగ్గరికి మనం వెళ్ళాలంటే మనం భయపడేవాళ్ళం.
అవును
ఆ సీనియర్లు అట్టు ఉండేవాళ్ళు. ఆ తర్వాత మనం సీనియర్లం అయినప్పుడు జూనియర్లు మన దగ్గరికి రావాలంటే వాళ్ళు కూడా భయపడేవాళ్ళు. ఇటువంటి పరిస్థితి ఎప్పటి నుంచో ఉంది కదా, ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉందిగా.
అవును
అటువంటిది ఒక బచ్చగాడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబుని కొట్టాట. రామబ్రహ్మం గారు ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత చెప్పటం ఇది మూడోసారి.
అవును, మూడోసారి.
ఇది మూడు మూడు ఇప్పటికి మూడు సార్లు చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఇదే విషయాన్ని.
అవును
అంటే నువ్వేమనుకుంటున్నావు? నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటర్మీడియట్లోకి ఎంటర్ అయ్యేసరికి చంద్రబాబు నాయుడుది గ్రాడ్యుయేషన్ అయిపోయి వెళ్ళిపోయాడు.
అవును,
చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్ ఎకనామిక్స్లో. నువ్వేం చదివావు జగన్మోహన్ రెడ్డి?
టెన్త్ ఫెయిల్ అనుకుంటా.
బేగంపేట పబ్లిక్ స్కూల్లో నీ పరిస్థితి ఏంటి? టెన్త్ క్లాస్ క్వశ్చన్ పేపర్లో నువ్వు కొట్టేస్తే టీచర్లు ఏం చేశారు నిన్ను? నీ పరిస్థితి ఏంటి? నిన్నెళ్ళి మీ నాన్న పోలీస్ కేసు కూడా అయింది, నిన్నెళ్ళి మీ నాన్న ఎట్టా విడిపించుకొచ్చాడు?
దాని మీద పోలీస్ పోలీస్ కేసు కూడా అయినట్టుంది కదండి అప్పుడు. మళ్ళీ చంద్రబాబు గారిని బతిమాలుకునే.
ఇటువంటి ఇటు అంటే ఇవన్నీ మనం బాధతోటి మనం ఇవన్నీ రివ్యూ చేసుకోవాలి రామబ్రహ్మం గారు. ఎందుకంటే ఎందుకు బాధ అంటే, ఇంతమంది రాజకీయ నాయకుల్ని నేను చూశాను, మాట్లాడాను, వ్యక్తిగతంగా వాళ్ళతోటి నాకు పర్సనల్ ర్యాపో ఉండేది. ఇటువంటి పరిస్థితి, ఇటువంటి రాజకీయాలని ఈ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కలుషితం చేసేశాడు. ఎంత దారుణంగా కలుషితం చేశాడు అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఉన్న కక్షతోటి ఆయన కొడుకును అరెస్ట్ చేశాడు.
అసలు కక్ష తీర్చుకోవాలనుకుంటే ఎన్నాళ్ళు ఆగుతాడండి చంద్రబాబు నాయుడు గారు?
అసలు చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి ఎప్పుడయ్యాడు జగన్మోహన్ రెడ్డి తెలుసా నీకు? చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అంటే మామూలు నిజంగా నీలాంటి మనస్తత్వమే చంద్రబాబు నాయుడికి ఉంటే,
ముప్పై సంవత్సరాల క్రితం తొక్కేసేవాడు.
నువ్వు చెప్పినట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని కొట్టి ఉంటే కాలేజీలో ముఖ్యమంత్రి అయిన కరెక్ట్గా మూడో రోజుకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పిలిచి బట్టలు తీసి జైల్లో నిలబెట్టేవాడు. నిలబెట్టేవాడు కాదా?
వాస్తవం అది.
చంద్రబాబు నాయుడు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి కావటం. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు ఆయన కొడుకుని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తాడా? ఏం మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి? కొంచెం కొంచెం హుందాతనం ఉండాలి. నువ్వు మాట్లాడుతూ ఉంటే ఒక నలుగురు అంటే రికార్డెడ్ విజిల్స్ వేసుకొని వీడియోలు రిలీజ్ చేసి నువ్వు సంతోషపడటం తప్ప, ఈరోజు నువ్వు ఏ పర్యటనకి వెళ్ళినా, పర్యటన అంటే గుర్తొచ్చింది రామబ్రహ్మం గారు, జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటనకి ఎంత ఖర్చు అయిందో ఒక్క ఒక్కసారి ఊహించండి.
సుమారుగా ఒక ఇరవై కోట్లు ఖర్చు పెట్టుంటాడు.
ముప్పై కోట్లు ఖర్చు అయింది. థర్టీ క్రోర్స్ ఈ స్పెంట్.
అదే ఒక దొంగ, ఒక అచ్చోసిన ఆంబోతు.
ఇద్దరిని పరామర్శించటానికి he spent thirty crores. Thirty crores spend చేసి ఈ డబ్బులన్నీ కూడా క్వార్జీ డబ్బులు, లేకపోతే ఎర్రమట్టి అమ్ముకున్న డబ్బులే ఇవన్నీ కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు. ముప్పై కోట్లు ఖర్చు పెట్టి నువ్వు పర్యటనకి వెళ్తే నీకేమైంది? నీ సాక్షి టీవీలో ఏం వేసావు? బంగారుపాళ్యం విజువల్స్ వేసుకున్నావా లేదా?
అవును
నీకు ఇప్పుడు జనం రాలే. నువ్వు జనం రాకపోయేసరికి నువ్వేం చేసావు? నీ సాక్షి టీవీలో బంగారుపాళ్యం టూర్ విజువల్స్ వేసావు, మధ్య మధ్యలో అవి వేస్తున్నాడు.
అవును
ఇదేమో జగన్మోహన్ రెడ్డి క్లోజప్ ఏమో నెల్లూరుది, మాస్ చూపించేటప్పుడేమో బంగారుపాళ్యం విజువల్స్ వేస్తున్నావు. ఎందుకంత కర్మ ఎందుకు? అంత కర్మ ఎందుకు? ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే, బంగారుపాళ్యం పర్యటనకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని అక్కడ చిత్తూరు జిల్లా ఎస్పీ ఒకటే చెప్పాడు, నువ్వు ఏదైతే రూట్ ఇచ్చావో ఆ రూట్లో వెళ్ళు, డీవియేట్ కామాక. నువ్వు ఎక్కడెక్కడైతే ఆగుతానని మాకు ముందుగా పర్మిషన్ తీసుకున్నావో అక్కడే ఆగు, వేరే చోట ఆగటానికి వీల్లేదు, నువ్వు కారు దిగటానికి వీల్లేదు అని క్లియర్ కట్గా చిత్తూరు ఎస్పీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి టూర్ని ఆయన ఫాలో అయ్యాడు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం ఊళ్ళోకి వెళ్ళటానికి రూటు మార్చాడు. పోలీసులు బ్యారికేడ్లు పెట్టి నువ్వు ఇచ్చిన రూటు ఇది కాదు, నువ్వు అటు వెళ్ళు అని మెయిన్ రోడ్డు నుంచి పంపించారు. మధ్యలో ఒక చోట వాళ్ళిద్దరు కార్యకర్తలు, అంటే రెండు గ్రూపులు కార్యకర్తలు కొట్టుకొని ఒకడికి తల పగిలింది.
ఆ కొట్టుకోవడం కూడా ఆ కొట్టుకోవడం కూడా సారా ప్యాకెట్ల దగ్గర.
తల పగిలితే అదే అదే సారా ప్యాకెట్ల దగ్గర రెండు గ్రూపులు కొట్టుకుంటే అతనికి తలకి దెబ్బ తగిలితే బంగారుపాళ్యం ఎస్ఐ తన కర్చిఫ్ తీసి అడిగట్టాడు.
అవును,
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడంటే, పోలీసులు లాఠీ చార్జ్ చేసి నా కార్యకర్తకి తల పగలగొట్టారు, నేను వెళ్ళి ఆయన పరామర్శించాలని కారు దిగితే ఆయన వార్నింగ్ ఇచ్చి ఆ ఎస్పీ ఎక్కువ కారు ఎక్కన్నాడు, నువ్వు ఇక్కడ చెప్పట, నువ్వు ఇక్కడ దిగటానికి వీల్లేదు, నువ్వు చెప్పలేదు, ఇక్కడ దిగటానికి వీల్లేదు, మేము ఒప్పుకోనని చెప్తే మళ్ళీ కారెక్కి వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఇప్పుడు నెల్లూరులో జరిగింది. నెల్లూరులో పోలీసులు ఏ రూట్లో వెళ్తావు ముందరేమన్నారు, ఎక్కడెక్కడ ఆగుతావో చెప్పమన్నారు. నువ్వు ఆగుతానన్న చోట మేము రోప్ పార్టీలు పెట్టాము, నీకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అని క్లియర్ కట్గా అతని దగ్గర నుంచి తీసుకొని ఎక్కడికక్కడ రూప్ పార్టీలు పెట్టేశారు. పెట్టిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, నేను వస్తున్నానని రెండు వేల మంది పోలీసుల్ని పెట్టారు. రెండు వేల మంది పోలీసుల్ని పెట్టి తన కార్యకర్తలు తన దగ్గరికి రాకుండా అడ్డుకున్నారట. మరి నువ్వు అడ్డుకున్నారు కదా, మరి బంగారుపాళ్యం విజువల్స్ ఎందుకు వేసావు జనం వచ్చినట్టు? నువ్వు నువ్వు చెప్పిందేమో పోలీసులు అడ్డుకున్నారని చెప్పావు, రెండు వందల మంది పోలీసుల్ని పెట్టాడు చంద్రబాబు నాయుడు, నా కార్యకర్తలని నా అడ్డుకున్నాడని చెప్పావు కదా.
సింక్ అవ్వాలి అక్కడ.
మరి సాక్షి ఛానల్ ఛానల్లో పాత విజువల్స్ వేసి బాగా జనం వచ్చినట్టు ఎందుకు చూపించావు?
అంటే మొగుడు మతిలేక అబద్ధాలు చెప్తున్నాడని చెప్పి భార్య కవర్ చేసే ప్రయత్నం చేసింది అక్కడ.
అది ఇక్కడ జరిగిన పరిస్థితి అంతా కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తాడంటే, ఇప్పుడు బాహుబలి రెండు పార్ట్లు వచ్చింది కదా, బాహుబలి వన్ బాహుబలి టూ అని రెండు వచ్చింది. బాహుబలి వన్లో చివర్లో కట్టప్ప బాహుబలిని వెనక నుంచి పొడుస్తాడు. ఎందుకు పొడిచాడో తెలియదు, పార్ట్ టూ చూస్తే తప్ప తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా చెబితే పార్ట్ వన్ చెప్తాడు, లేకపోతే పార్ట్ టూ చెప్తాడు. పార్ట్ వన్ పార్ట్ టూ కలిపి చెబితే కదా కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడో తెలిసేది. ఇక్కడేంటి, రోజమ్మ, మా రోజమ్మని ఆ నగరి ప్రస్తుత ఎమ్మెల్యే గాలి గాలి భానుప్రకాష్ చాలా బూతులు తిట్టాడు, మరి భాను ప్రకాష్ మరి అరెస్ట్ చేయలేదు అంటాడు. అంతకుముందు రోజు ఏం చెప్పింది? గాలిలో గెలిచిన గాలి నా కొడుకులు ఎమ్మెల్యేలు అందరూ అన్నది. ఎమ్మెల్యేలు అందరూ అంటే పులివెందుల ఎమ్మెల్యేతో సహా,
తన్ను కూడా తిట్టింది.
పులివెందుల ఎమ్మెల్యేతో సహా గాలిలో గెలిచిన గాలి నా కొడుకులను తిట్టింది కదా,
అంటే డైరెక్ట్గా రోజా కూడానండి ఆ రోజు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరెత్తి తిట్టలేక గాలి నా కొడుకు అని చెప్పి ఇండైరెక్ట్గా తిట్టింది.
తిట్టింది తిట్టింది కదా, అది చెప్పడు. గాలి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడిన వరకే చెప్తాడు. మరి ఇదెందుకు చెప్పు జగన్మోహన్ రెడ్డి? ఇదే కామెడీ అంటే. అట్లాగే ఇతను కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసిన వరకు చెప్తాడు. ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పడు.
చెప్పడు,
క్వార్ట్జ్ దొంగతనం చేసినందుకు కదా అరెస్ట్ చేసింది, అది చెప్పడు.
అది చెప్పడు.
ఎనిమిది వందల కోట్లు గవర్నమెంట్కి బొక్క పెట్టినందుకు కదా అరెస్ట్ చేసింది, అది చెప్పడు. ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంటి మీద దాడి చేశారు అంటాడు. ఇంట్లో ఉంటే చంపేవారు అంటాడు. ఎందుకు ఇంట్లో ఉంటే చంపేవారు? పార్ట్ వన్ చెప్పు, పార్ట్ వన్ చెప్పు. ఎందుకు? నీ చెల్లి వరుస అయిన ఒక మహిళని బోరు బావితోటి పోల్చినందుకు. అదే మన ఇంట్లో వాళ్ళనంటే మనకి తెలుస్తుంది కదండి బాధ ఏంటో. ఒక ఒక మహిళా శాసనసభ్యురాల్ని పట్టుకొని అంత నీచంగా, అంత వల్గర్గా వాళ్ళ వైవాహిక సంబంధం గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు అసలు మనిషివేనా? అటువంటి మనిషి పుటక లక్షణం కూడా లేని వ్యక్తిని పరామర్శిస్తూ పార్ట్ టూ చెబుతావు, పార్ట్ వన్ చెప్పవేంటి జగన్మోహన్ రెడ్డి? అందుకని ఇంత నీచమైన దారుణమైన రాజకీయ నాయకుణ్ణి నేను ఇప్పటి వరకు చూడలేదు రామబ్రహ్మం గారు. నేను నేను రాజకీయ మొత్తం మామూలుగా ఎప్పుడో ఎయిటీ టూ నుంచి నేను ఈ రాజకీయాలు చూస్తూనే ఉన్నా, కవర్ చేస్తూనే ఉన్నా జర్నలిస్ట్గా. నేనేం రాజకీయ నాయకుడిని కాదు కాదు కాబట్టి అన్ని పార్టీ రాజకీయ నాయకులు టచ్లో ఉంటారు. ఈ పరిస్థితి మాత్రం ఏ రోజున లేదు, ఎప్పుడూ లేదు. వ్యక్తిగత కక్షల్ని తీసుకొచ్చి ఒక ఫ్రాక్షన్ మెంటాలిటీని తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ అందరికీ ఇంజెక్ట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఈ లంపెన్ ఎలిమెంట్స్, లంపెన్ బ్యాచ్ అంతా కూడా మొత్తం కరుడుగట్టిన ఉగ్రవాదుల్లాగా మారి ఒక్కొక్కడు కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు.
నెల్లూరు పర్యటనలో కూడా కర్రలు పట్టుకొని ఒక డ్యాన్స్, వికృతమైన డ్యాన్స్ వేస్తూ ప్రదర్శన చేశారు. మీరు కావాలంటే వీడియోలో చూడండి. ఇతను బంగారుపాళ్యం వెళ్తే అక్కడ కత్తులు పట్టుకొని ఆ రప్పరప్ప నరుకుతూ ఉంటూ డ్యాన్స్ వేశారు. పుష్ప సినిమాలో ఒక పాట వేసుకొని డ్యాన్స్ వేశారు. జగన్మోహన్ రెడ్డి ఇటువంటి క్రిమినల్స్ని, క్రిమినల్ మెంటాలిటీని, మారణాయుధాలు వేసుకొని రోడ్ల మీద తిరిగే బ్యాచ్ని నువ్వు తయారు చేస్తున్నావు. నిన్ను ఈ ఇంకొక విషయం, ఇవాళ కూడా పోలీసుల్ని కొడతానంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి
పోలీసుల్నిట రిటైర్ అయ్యి ఎక్కడున్నా తీసుకొస్తాడట, తెస్తున్నారు ఇప్పుడు. మద్యం కుంభకోణంలో సప్త సముద్రాల అవతల ఉన్న నీ బ్యాచ్నంతా తీసుకొస్తున్నారు పోలీసులు.
అవును.
నువ్వేం చెప్పావు? సప్త సముద్రాల అవతల ఉన్న ఇది ఎత్తుకొస్తాడట పోలీసుల్ని. ఇప్పుడు పోలీసులు చేస్తున్న పని అదే జగన్మోహన్ రెడ్డి. సప్త సముద్రాల అవతల దాక్కొని ఉన్నారు. ఐఐఎంలు, ఐఐటీలు, ఖరగ్పూర్ ఐఐటి చదివిన వాళ్ళు ఇద్దరు, వాళ్ళని మద్యం అమ్మే షాపులు చేశాడు ఇతను, ఈ జగన్మోహన్ రెడ్డి.
అవును.
ఈ నేరస్తులందరూ. ఇంకొక ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, భస్మాసురుడి కథ మీకు తెలుసు కదా.
అవునండి.
శివుణ్ణి వరం అడుగుతాడు, నేను ఎవడి నెత్తిని చేయబెడితే ఆడు భస్మం అయిపోవాలి అని అడిగితే శివుడు వరం ఇస్తే భస్మాసురుడు శివుణ్ణి నెత్తినే చేయబెడతాడు. శివుణ్ణి నెత్తినే చేయబెట్టడానికి ప్రయత్నం చేస్తే శివుడు పారిపోతాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈడికి నేను వరం ఇచ్చాను, ఈడు నా నెత్తినే చేయబెడుతున్నాడు అంటే విష్ణుమూర్తి మోహిని అవతారంలో వచ్చి డ్యాన్స్ భరతనాట్యం చేసి తల వాడి వాడి చెయ్యి వాడి తల మీద పెట్టుకునేలాగా చేసి భస్మాసురుడు బూడిదైపోయేలాగా చేస్తుంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పెంచి పోషిస్తున్న ఈ రౌడీ ఎలిమెంట్లందరూ, ఈ కత్తులు పట్టుకొని తిరిగే బ్యాచ్ అందరూ, ఈ కర్రలు పట్టుకొని రోడ్ల మీద స్వైర విహారం చేస్తున్న వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి మీదే తిరుగుబాటు చేసే రోజు దగ్గరలో రాబోతున్నది.
త్వరలో వస్తుంది.
అది ఖచ్చితంగా మనం చూస్తాం.
నలభై ఐదు సంవత్సరాల వారి జర్నలిజం చరిత్రలో జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడిని చూడలేదని భస్మాసురుడు శివుడు విష్ణువుతో పోల్చి రాష్ట్ర పరిస్థితిని అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. ఇక్కడ భస్మాసురుడు ఎవరో, విష్ణువు ఎవరో, శివుడు ఎవరో అర్థం చేసుకుంటే మీకే తెలుస్తుంది. నమస్తే.